రే చిన్న, ఇప్పుడు సీన్ ఏంటంటే నేను సిగరెట్ కాలుస్తున్నాను, నువ్వు ఇలా నడుచుకుంటూ వచ్చావు. అన్న సిగరెట్ కాల్చడం తప్పని అన్నావు. ఇవన్నీ నీకెందుకురా నేను అంటాను. మా నాన్న కూడా ఇలాగే సిగరెట్ కాల్చి కాల్చి చచ్చిపోయాడు అన్న నువ్వు అంటావు, సరేనా? ఇది సీను, ఇక్కడ వరకు చేద్దాం. రేయ్ ఫస్ట్ నువ్వు లాంగ్ ఫ్రేమ్ పెట్టుకో, ఇదిగో ఫోను. ఆ తర్వాత ఇటు క్లోజ్ పెట్టుకో, డైరెక్ట్గా ఇలా వస్తాడు ఇటు.
ఓకే అనియా.
ఓకే పెట్టు, కెమెరా పెట్టు. రేయ్ స్ట్రైట్గా పెట్టరా.
సరే అనియా, రెడీయా?
ఓకే.
Rolling, action.
అన్నయ్య, సిగరెట్ కాల్చడం తప్పు అన్నయ్య.
ఇదంతా నీకెందుకురా?
ఇలాగే మా నాన్న సిగరెట్ కాల్చి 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 చచ్చిపోయాడు అన్నయ్య. ఆయన కాల్చిందే కాక నాకు కూడా అదే జబ్బు వచ్చింది అన్నయ్య.